ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. అలానే ప్రతిభ బయోటెక్ వారి ONBA సేంద్రియ మరియు సూక్ష్మ పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనే పుస్తకం కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నెంబర్స్ స్క్రోల్ అవుతాయి, ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు ఇక్కడ ఒక charging పంప్ ఉంది, దీని గురించి డిస్కషన్ చేద్దాము. ఇది పవర్తో charging పెట్టడం ద్వారా ఒక 4 నుంచి 5 గంటలు charging పెడితే ఒక 2 అవర్స్ పనిచేసేదానికి ఈ వాటర్ సప్లై చేసుకోవటానికి ఇది ఉపయోగపడిద్ది. మామూలుగా మనం డ్రిప్లో నీళ్లు మందులు ఇచ్చుకోవటం కోసం, లేకపోతే వ్యవసాయ భూముల్లో నీళ్లు పారించే వాళ్ళకి మన సూక్ష్మజీవులు బయలాజికల్స్ అందించుకోవటం కోసం ఈ పంపు ఎంతగానో ఉపయోగపడిద్ది. అయితే చాలామంది రైతులు ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మిర్చిలో ప్రధానంగా ఈ సంవత్సరం సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులు చాలామంది కూడా మనం సాయిల్ అప్లికేషన్ ఈ బ్యాక్టీరియా చెప్పినప్పుడు మొక్క మొక్కకి పోయాలంటే కష్టం అవుతుంది సార్, నీళ్ళల్లో బారించాలన్నా కానీ ఇబ్బందిగా ఉంది, దానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి. డ్రమ్ములు మీరు చెబుతున్నారు 200 లీటర్ల డ్రమ్ములు, 300 లీటర్ల డ్రమ్ములు పెట్టి నీళ్ళమ్మట కలిసి పోయేటట్టు చేయండి అది ఇది అని చెప్తున్నారు. అవన్నీ సాధ్యం కాదు. సింపుల్ మెథడ్స్ ఏమైనా ఉంటే దాని మీద మేము ఈజీగా ఈ సూక్ష్మజీవుల్ని భూమికి ఇచ్చే మార్గం, నీళ్లు పారించుకునే రైతులకి ఏమన్నా సులభతరమైన మార్గాలు ఉంటే చెప్పండి అని అడగటం జరిగింది. అందుకోసం నేను ఆలోచిస్తూ ఉంటే మొన్న ఒక 10-15 రోజుల క్రితం మొలకల చెరువు నుంచి శ్రీకాంత్ రెడ్డి గారని ఒక ఫార్మర్ వచ్చారు నా దగ్గరికి. ఆయన దానిమ్మ, వాటర్ మిల్ను ఇలాంటివి కొత్తగా పెట్టాలనుకుంటున్నారు. ఆయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ క్రాప్స్ పండించడంలో. అయితే వారు సేంద్రియ వ్యవసాయం మీద ఈ పంటలు పండించడం కోసం ప్లానింగ్ కోసం మీ దగ్గరికి వచ్చామండి, మీతో కలిసి మీ బయలాజికల్స్ సైన్స్ ద్వారా ఈ పంటలు పండించాలనుకుంటున్నామని వచ్చినప్పుడు కూర్చొని ఒక 2 అవర్స్ అలా డిస్కషన్ చేయటం జరిగింది. ఆ డిస్కషన్లో ఈ ఆర్గానిక్లో ఉన్న సమస్యలు, మెరిట్స్, డిమెరిట్స్ అన్నీ డిస్కషన్ చేస్తా, మీ సైడు టమాటా రైతులు చాలామంది వేస్తున్నారు కదండి, అక్కడ ఈ వాటర్ సాయిల్కి డ్రిప్లో ఇచ్చే motor ఒకటి నేను యూట్యూబ్లో చూశాను, ఇలా charging motor, అలాంటిది మీకు ఏమైనా తెలుసా అని అంటే వారు కంపెనీ నెంబర్ ఇచ్చారు, మా దగ్గర ఇతను సప్లై చేస్తాడని. ఆయన పేరు వారి నెంబర్ ఇచ్చారు, వారి దగ్గర దొరికింది అని చెప్తే నేను వాళ్ళ దగ్గర నుంచి పంపు తెప్పించడం జరిగింది.
జయచంద్ర నాయుడు గారి.
దీని ప్రొసీజర్ ఇప్పుడు దీన్ని మనం సేంద్రియ వ్యవసాయంలో మిరప తోటల్లో కానీ ఇతర పంటల్లో కానీ డ్రిప్ లేని వాళ్ళకి మామూలుగా ఇది డ్రిప్లో ఇవ్వటం కోసం బాగా ఉపయోగపడిద్ది. డ్రిప్లో కరెంటు సప్లై లేనప్పుడు, లేకపోతే కరెంటు సప్లై ఉన్న వెంచూరీలు కానీ లేకపోతే ఫిల్టర్స్ కానీ ఏదైనా డ్యామేజ్ అయ్యి డ్రిప్ ఎరువులు పంపించలేని సందర్భంలో ఏదైనా ఒక డ్రిప్ ఎరువు పైపు మెయిన్ ఛానల్లో నుంచి పీకి పైప్ పెట్టేసేసి ఈ motor నడిపిస్తే హాఫ్ అన్ అవర్ లోపల 200 లీటర్ నీళ్లు డ్రిప్లో పంపించవచ్చు. అలా దానికోసం చాలా మంది రైతులు వాడుతున్నారు. దీన్ని మనం మన విధానం అవలంబించే వాళ్ళకి డ్రిప్పు కాకుండా మామూలుగా నీళ్లు పారించే వాళ్ళు మెయిన్ మిరపలో 90% రైతులు నీళ్లు పారించడం ద్వారానే వ్యవసాయం చేస్తారు. వాళ్ళకి ఈ మిషన్ ఎలా ఉపయోగపడిద్ది, వాళ్ళకు ఉపయోగకరంగా ఎలా ఉండేటట్లు దీన్ని డిజైన్, దీని పనితనాన్ని వాడాలి అనే దానికి ఒక ప్లానింగ్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి ఇది మొత్తం పంపు, తర్వాత ఇలా వాటర్ గుంజుకోవటం కోసం ఈ పైప్ ఇచ్చాడు. దీంతో పాటు ఈ మిషను, తర్వాత ఒక గన్ను, స్ప్రేయింగ్ గన్ను, తర్వాత ఒక 10 మీటర్ల పైపు ఇచ్చారు. ఇది మొత్తం 4000 రూపాయలు ఛార్జ్ చేశారు. ట్రాన్స్పోర్టేషన్ మనమే కట్టుకున్నాము. దీంతో పాటు ఒక అడాప్టర్ ఇచ్చాడు. ఈ అడాప్టర్ ఇచ్చాడు. ఇది అడాప్టర్ మనకి ఇంట్లో చార్జర్ టైప్ అడాప్టర్ ఇచ్చారు. దీన్ని ప్లగ్లో పెట్టుకొని పవర్ సప్లై ఇస్తే ఇక్కడ ఛార్జింగ్లో ఉంటే ఇక్కడ ఎర్రటి కలరు సింబల్ చూపిస్తుంది. అదే charging ఫుల్ అయిన తర్వాత అలా గ్రీన్ కలర్ చూపించిద్ది. నువ్వు పవర్ సప్లైలో ఉంచి గ్రీన్ కలర్ వచ్చిందనంటే పవర్ సప్లైలో ఉంచి పవర్ నడుస్తా ఇక్కడ బటన్లో ఇక్కడ చూపించిన బటన్లో సింబల్ చూపించే బటన్లో ఇలా గ్రీన్ కలర్ వచ్చిందంటే charging ఫుల్ అయినట్టు. ఇది మ్యాక్సిమం 4 to 5 hours charging పెడితే ఇది ఫుల్ అయిద్ది. charging అయిన తర్వాత దీన్ని ఎన్ని గంటలు వాడుకోవచ్చు అంటే 2 అవర్స్ వాడుకోవచ్చు. 2 గంటలు డెలివరీకి, 2 గంటలు కంటిన్యూస్గా నడిచేదానికి వాడుకోవచ్చు ఆ పవర్ని. మళ్ళా నువ్వు దీన్ని రీఛార్జింగ్ చేయాలంటే మళ్ళీ 5 అవర్స్ టైం పట్టిద్ది. మనము నీళ్లు పారిచ్చే వాళ్ళకి ఎలా ఉపయోగపడిద్ది అని అంటే, రైతులు ఇప్పుడు మామూలుగా ఒక ఎకరం పొలానికి నీళ్లు పారించాలని అంటే కనీసం 4 గంటలు 5 గంటలు టైం పట్టిద్ది. 4 గంటలు 5 గంటలు టైం పట్టినప్పుడు మనం డ్రమ్ము పెట్టి చిన్నగా చిన్నగా చుక్క చుక్క పడేటట్టు చేస్తే కనుక ఆ డ్రమ్ము ఈ వాటర్తో పాటు మూవ్ అయ్యి నీళ్లతో పాటు వెళ్తూ ఉంటుంది. కొంతమంది ఏం చెప్పారంటే, అలా మీరు అన్నట్టు అలాంటి అవకాశం లేని పరిస్థితులు కూడా ఉంటాయి సార్ మనకి కొంతమందికి. కాకుండా ఏ సాలుకు ఆ సాలుకు ఒక మడవ తిప్పేటప్పుడు మడవకి పోయేటట్టు ప్లానింగ్ చేస్తే బాగుంటుంది. దాని అంటే ఈ సమస్యలు రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్పారు. నేను వాళ్ళందరి సమస్యలను అర్థం చేసుకొని ఈ మిషన్ తోటి ఎలా పనిచేయొచ్చు అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు సహజంగా సేంద్రియ వ్యవసాయం చేసే చిన్న సన్నకారు రైతులు ఈ motor తోటి ఎలా పనిచేసుకోవచ్చు అనేది ఇప్పుడు చిన్న డెమోలాగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సహజంగా రైతులది వ్యవసాయ భూమి మిర్చియో ఇంకో పంట ఇంకో పంట ఇక్కడ వేస్తూ ఉంటారు. అందరికీ ఆ పంట ప్రాంతంలోనే బోర్ మోటార్లు ఉండవు. ఒక 4 చేల అవతలో, లేకపోతే 2 చేల అవతలో, లేకపోతే ఒక 4 ఎకరాల అవతల motor ఉంటుంది. అక్కడి నుంచి నీళ్లు సప్లై వస్తుంటుంది. కొంతమంది ఏమన్నా ఇట్లా కాలువ లెవెల్లో కాలువ విధానంలో తీసుకొస్తుంటారు. కాలువ వేసుకొని ఇట్లా తీసుకొచ్చేసి ఈ చేనుకి నీళ్లు పారించుకుంటుంటారు. కొంతమంది ఏమన్నా బోర్ ఉంటే బోర్ కాడి నుంచి పైప్ లైన్ తెచ్చుకుంటారు. 2 ఇంచుల పైప్ లైన్, 3 ఇంచుల పైప్ లైన్ తీసుకొచ్చి ఈ పంట మొదటి ప్లేస్లో ఇక్కడ డంప్ చేసేసుకొని ఏడు నుంచి ఇట్లా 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 కాలువలో చేసేసుకొని ఏ సైడ్ ఏ సాలు కాసాలు నీళ్లు పారించుకుంటుంటారు. నేను చాలా మందికి ఇక్కడ ఇలా పైప్ లైన్ ఉన్న వాళ్ళు కనుక వాటర్ డిశ్చార్జ్ ఎక్కడ ఉంటుందో అక్కడ డ్రమ్ పెట్టుకొని నీళ్లు వదులుకోమని చెప్పారు. అయితే రైతులు ఒకళ్ళిద్దరు రైతులు ఫీల్డ్ అప్లికేషన్స్ వచ్చేసి కరెంటు పోవటం రావటం ఇవన్నీ ఉంటున్నాయి సార్, ఇన్ టైంలో మనకి ఇంత టైంలో వెళ్ళిపోతుంది, ఈ టైంలో ఇంత టైంలో ఈ ఎకరం తడుస్తుంది అనేది మనకి లెక్క తెలియట్లేదు. అట్లా నేను 200 లీటర్ల డ్రమ్ పెట్టి నీళ్లు పంపించాను. పంపిస్తే ఒక నా మొత్తం 60 సార్లు ఉంటే ఒక 30 సార్లకి అయిపోయింది మందు. ఆ తర్వాత 30 సార్లు ఉట్టి నీళ్ళు ఇవ్వాల్సి వచ్చింది. కొన్ని సందర్భాల్లో అది అర్థం కావట్లేదు, అన్ని సార్లకి ఎంత నీళ్లు పోతే ఎంత మందు పోవాలి అనేది అర్థం కావట్లేదు అని చెప్పటం జరిగింది. అందుకోసం నేనేం చెబుతున్నానంటే మీరు ఈ motor తోటి పర్ఫెక్ట్గా ప్రతి సాలికి మందు పోయేటట్టు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు మీకు వివరిస్తా. సహజంగా ఇప్పుడు సపోజు నీకు బోర్ కనెక్షన్ ఉన్నా, బోర్ నుంచి పైప్ లైన్ ద్వారా వాటర్ వచ్చినా, ఇట్లా కాలువ ద్వారా వాటర్ వచ్చినా, ఎట్లా వచ్చినా ఇక్కడ నువ్వు మడవలు తిప్పుకునే ప్లేస్లో ఈ motor తోటి నీళ్లు పంపించవచ్చు. ఎలా పంపించవచ్చు అంటే ఇప్పుడు నువ్వు 200 లీటర్లు 300 లీటర్లు నీళ్ళల్లో మనం చెప్పిన సాయిల్ అప్లికేషన్ మందులు కలుపుకోండి. ఆ డ్రమ్ముని ఇట్లా సెంటర్లో పెట్టుకోండి. ఈ పంట అంటే ఇది ఒక ఎకరం అనుకోండి, ఎగ్జాంపుల్గా చెబుతున్నా. ఈ ఎకరం విస్తీర్ణానికి సెంటర్ ఇప్పుడు ఇవి సాళ్ళు లెక్కేసుకోండి. ఫస్ట్ ఈ సాళ్ళు లెక్కేసుకోండి. మనకి ఎకరానికి ఎన్ని సాళ్ళు ఉన్నాయి, 1 2 3 4 5 6 అట్లా ఒక 30 సాళ్ళు 40 సాళ్ళు లెక్కేసుకోండి. లెక్కేసుకున్న తర్వాత నువ్వు ప్రతిసారి నీళ్లు ఎన్నిసార్లు వదులుతావో చూసుకో. ఎన్నిసార్లు వదులుతావు? సపోజ్ ఒక రైతు 2 సార్లకే వదులుతాడు, ఒక రైతు 3 సార్లు వదులుతాడు. అక్కడ వాటర్ డిశ్చార్జ్ని బట్టి 2 ఇంచుల పైపు ఫోర్స్గా వస్తే 4 సార్లు కడతాం సార్, ఒకేసారి 4 సార్లకు నీళ్లు వదులుతాం అని చెప్తుంటారు రైతులు. అది నువ్వు లెక్కేసుకొని నీ ఎన్నిసార్లు ఇక్కడ కలిపిన నీళ్లు ఎంత, 200 లీటర్లు నీళ్లు కలిపామనుకో, 60 సార్లు ఉందనుకో, ఒక సాలుకి 3.5 లీటర్లు పోతే సరిపోయింది. ఒక సాలుకి 3.5 లీటర్ కల్చర్ పోతే సరిపోయింది. అలా 60 సార్లకి 6 3 18, 6 అర్ధలు 30, అప్రాక్సిమేట్గా 200 210 లీటర్లు నీకు ఎకరానికి వెళ్ళిపోయింది. అయితే ఈ 200 లీటర్లు ఎలా వదులుకోవాలి అనుకున్నప్పుడు ఈ 200 లీటర్ల నుంచి ఇప్పుడు సపోజ్ నువ్వు నీళ్లు ఇక్కడి నుంచి మడవలు తీసావు, ఫస్ట్ 4 సార్లకు తీసావు అనుకో, ఇలా 4 సార్లకి నీళ్లు వస్తున్నాయి. అప్పుడు మనం ఎన్ని లీటర్లు వాటర్ పంపించాలా? ఒక సార్కి 3.5 లీటర్లు కల్చర్ పంపించాలి. అప్పుడు 4 3 12, 4 అర్ధలు 2, 14 లీటర్లు వాటర్ తీసుకోవాలి. సుమారుగా మెజర్మెంట్ జగ్ తీసుకొని 14 లీటర్లు కొలుచుకొని చిన్న బకెట్లో 14 లీటర్లు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకొని మనం నీళ్లు వదిలిన తర్వాత ఈ సాళ్ళల్లో నీళ్లు వదిలిన తర్వాత మామూలుగా ఇక్కడ దాకా ఉందనుకోండి, సపోజ్ ఒక 100 అడుగులు సాలు ఉంది, పొడుగు సాళ్ళ పొడుగు 100 అడుగులు ఉంటే 50 అడుగులు తడిసే వరకు నువ్వు సైలెంట్గా ఉండాలి. సగం దూరం, సగం నుంచి ముప్పాతిక ఈ ప్రాంతం వచ్చే వరకు ప్లెయిన్గా వాటర్ పంపించాలి. ముప్పాతిక భాగం నీళ్లు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నీళ్లు ఏదైతే సప్లై వస్తుందో ఇప్పుడు ఈ సాళ్ళకి పోతుందని అంటే ఈ ప్రాంతంలో ఈ మోటారు డ్రమ్ములో నుంచి 14 లీటర్లు తీసుకొచ్చుకొని మోటార్ పైపు అనేది బకెట్, ఇందులో 14 లీటర్లు నీళ్లు బకెట్లో తీసుకొచ్చుకొని బకెట్లో మోటార్ పైప్ వేసుకొని డిశ్చార్జ్ వాటర్ ఏదైతే వస్తుందో ఈ నీళ్ళల్లో వదలండి. నీళ్ళల్లో వదిలితే ఒక 5 నిమిషాలు 3 నిమిషాల్లో 14 లీటర్లు వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్లెయిన్ వాటరే పంపించండి లాస్ట్ వరకు, సరిపోయిద్ది. ముప్పావల వంతు భూమి తడిసిన తర్వాత ఒక పావుల వంతు తడవాల్సిన ప్రాంతం ఉన్నప్పుడు ఇక్కడ 5 నిమిషాలు 3 నిమిషాలు 14 లీటర్లు 4 మడవల్లో గుండా పోయేటట్టు చేసి ఆ 14 లీటర్లు అయిపోగానే బంద్ చేసేయండి మోటార్. బంద్ చేసి ప్లెయిన్ వాటర్ పంపేయండి. ఇలా నువ్వు ప్రతి 4 సార్లకు 5 సార్లకి వదిలేదాన్ని బట్టి నువ్వు ఎన్నిసార్లకు వదులుతున్నావు, నువ్వు కలిపిన కల్చర్ ఒక్కొక్క సార్లకి ఎంత పోవాలా క్యాల్కులేట్ చేసుకొని ఎలా పోసుకోవటం ద్వారా పంట మొత్తం కూడా 200 లీటర్లే నీళ్లు పోయేటట్టు చేయటానికి అవకాశం ఉంటుంది. ఇలా పంపు ద్వారా ఇవ్వటం ద్వారా ఏమైందంటే కొంతమంది ఏమంటారంటే ఆ 14 లీటర్లు బకెట్ తోటి పోయొచ్చు కదా అని అంటారు. బకెట్ తోటి పోయొచ్చు, 14 లీటర్లు సుమారుగా ఈ ప్రొసీజర్ ప్రకారం బకెట్ తోటి పోయొచ్చు కదా అని అంటే అట్లా కూడా చేసుకోవచ్చు. ఇదేంటంటే చిన్న సన్నగా నీళ్లు 14 లీటర్లు ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో స్లో ప్రాసెస్లో వెళ్తాయి కాబట్టి నీళ్లతో పాటు కలిసి మొత్తం ట్రావెల్ చేస్తుంది. అలా ఉపయోగించుకోవటానికి ఈ పంపు చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడింది. ఇలా ఒక క్యాల్కులేటెడ్ మెజర్ తోటి ఈ వ్యవసాయ భూమిని ఈ మన బయలాజికల్ కల్చర్స్ పంపించుకోవటం కోసం ఈ పంపు బ్రహ్మాండంగా ఉపయోగపడింది. ఇది కాకుండా ఇంతకు ముందు మన ప్రీవియస్ వీడియోస్లో వాటర్ ఫిల్టర్స్, రివర్స్ ఆస్మాసిస్ సిస్టంలో ఉండే వాటర్ ఫిల్టర్ మోటార్ తోటి కూడా ఈ వాటర్ ఎలా పంపించుకోవచ్చు అనేది కూడా చూపించడం జరిగింది. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. మీ ప్రొసీజరు, మీకు ఈ రెండు ప్రొసీజర్లో ఏ ప్రొసీజర్ నచ్చితే ఆ ప్రొసీజర్ చేసుకోండి. దానికి ఏమన్నా నిరంతరాయంగా పవర్ సప్లై అవసరం ఉంటుంది, కరెంట్ సప్లై అవసరం ఉంటుంది, డీసీ పవర్ అవసరం ఉంటుంది. దీనికి కరెంట్ సప్లై లేని ప్రాంతంలో కూడా దీంతో పని చేసుకోవచ్చు. కరెంట్ సప్లై లేని ప్రాంతంలో ఈ motor తోటి charging, ఇంటి దగ్గర charging పెట్టుకొని బండి మీద తీసుకొచ్చుకొని మనం నీళ్లు పెట్టేటప్పుడు ఈ motor రన్ చేసుకొని అవసరానికి తగ్గట్టుగా మనం ఈ కల్చర్స్ ఏవైతే సాయిల్ అప్లికేషన్ ఇస్తున్నామో ఈ కల్చర్స్ని ఒక సిస్టమ్ ప్రకారం పంపించుకొని మంచి ఫలితాలు తీసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఇప్పుడు నేనంటే ఇది చిత్తూరు డిస్టిక్ అటు సైడ్ నుంచి తెప్పించాను. తెలిసిన రైతు ఈ అడ్రస్ ఇచ్చాడు కాబట్టి తెప్పించాను. మీకు ఇలాంటి మోటార్స్ మీ ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో దొరుకుతుండొచ్చు. మీ లోకల్లో ఉన్న అగ్రికల్చర్ సప్లయర్స్ మోటార్స్, తర్వాత agriculture goods suppliers, equipments suppliers దగ్గర కనుక్కుంటే ఇలాంటి మోటార్స్ మీకు దొరుకుతాయి. అక్కడ తెచ్చుకొని కూడా ఈ పనిని విజయవంతంగా చేసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.